ముఖ్యంగా ప్లేయింగ్ 11, ఆ తర్వాత బ్యాటింగ్ ఆర్డర్ విషయంలో గంభీర్ తీసుకుంటున్న నిర్ణయాలపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. నాలుగో టీ20 నవంబర్ 6న జరగనుంది. ఐదో టీ20 8న జరుగుతుంది. గౌతమ్ గంభీర్ కోచ్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అతడు తీసుకుంటున్న నిర్ణయాలు వివాదాస్పదం అవుతున్నాయి. ముఖ్యంగా ప్లేయింగ్ 11, ఆ తర్వాత బ్యాటింగ్ ఆర్డర్ విషయంలో గంభీర్ తీసుకుంటున్న నిర్ణయాలపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇక శుభ్మన్ గిల్, హర్షిత్ రాణాలను ఆల్ ఫార్మాట్ ప్లేయర్గా మార్చేందుకు కంకణం కట్టుకున్నాడు. వారు వరుసగా విఫలం అవుతున్నా తుది జట్టులో మాత్రం చోటు ఉండేలా చూస్తున్నాడు. ముఖ్యంగా గిల్ విషయంలో మొదట టెస్టు కెప్టెన్ను చేశాడు. ఆ తర్వాత టీ20ల్లో వైస్ కెప్టెన్సీని కట్టబెట్టాడు. ఇప్పుడు వన్డే కెప్టెన్ను చేశాడు. అయితే గిల్ మాత్రం టెస్టుల్లో ఫర్వాలేదనిపిస్తున్నా పరిమిత ఓవర్ల క్రికెట్లో మాత్రం పేలవ ప్రదర్శన చేస్తున్నాడు. అయినా గిల్ను మాత్రం ప్లేయింగ్ 11లో ఆడిస్తూనే ఉన్నాడు. ఇక గిల్ కోసం సంజూ సామ్సన్ కెరీర్ను పణంగా పెట్టేశాడు. రోహిత్ శర్మ అంతర్జాతీయ టీ20లకు గుడ్ బై పలికిన తర్వాత సంజూను ఓపెనర్ను చేశాడు. ఓపెనర్గా సంజూ సామ్సన్ రెచ్చిపోయాడు. 3 సెంచరీలు బాదాడు. కట్ చేస్తే ఆసియా కప్ ముందు గిల్ను టీ20ల్లోకి తీసుకొచ్చాడు. బాగా ఆడుతున్న సంజూ సామ్సన్ ఓపెనింగ్ ప్లేస్ను గిల్కు అప్పజెప్పాడు. ఆసియా కప్లో 7 మ్యాచ్లు, ఆస్ట్రేలియా సిరీస్లో 3 మ్యాచ్లు, మొత్తం 10 మ్యాచ్ల్లో గిల్ ఒక్క అర్ధ సెంచరీ కూడా చేయలేదు. ఇన్నే మ్యాచ్ల్లో సంజూను ఓపెనర్గా పంపితే ఏకంగా 3 సెంచరీలు బాదేశాడు. కానీ సంజూను ఓపెనింగ్ నుంచి తప్పించాడు. ఇప్పుడు ఏకంగా ప్లేయింగ్ 11 నుంచే తప్పించేశాడు. టీమిండియాలో అభిషేక్ డేంజరస్ బ్యాట్స్మెన్, అతన్ని తట్టుకోవడం కష్టం, ట్రావిస్ హెడ్ కీలక వ్యాఖ్యలు.